కుందేలు వద్దులు ఇంగ్లీష్ కూడా రాదు. చిచ్చి
నాది నాది
లాగనా?
అయితే అది తీసుకో,
అబ్బా నాది అది.
అయితే అది నాది.
ఆ మొండ అనుకోద్దు
అరే గోంట్లు లేపేసి మరి గేట్లు.
లేపో లేదు, అది వెళ్ళిపోయింది, తోకొని వెళ్ళిపోయిందిరా.
నీకెందుకు బావ, మూసుకొని ఉండొచ్చుగా.
నేను తీస్తున్నాగా.
తోకొని వెళ్ళిపోతే
కొంచెం ఇక్కడ నీళ్ళు పోయింది,
వద్దు,
అప్పుడు బాగా పెరుగుతుంది.
లాగరా సార్ మీరు లాగరా వచ్చి.
అరే అదేంటిదిరా?
ఏట్కే కోయిపోతున్నాను ఒకటి.
ఓ పండింది.
మాది పండి మాయి.
నాది.
నీరు వెళ్ళిపోయింది చెట్టు.
మన కష్టానికి మాయ యూట్యూబ్లో పెడితే లైక్స్ వస్తాయి.
ఏ ఆటో బొగ్గుంది.
దాంట్లో మాయా నాకు ఒక కాయ కోయి మాయా.
నేను మట్టి అన్నది ఉందండి కొంచెం.
మరి ఖర్చుద్ది అది
అరే చెప్పు చెప్పు
కరవదంట. పడుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఏ చెట్టు కాడికి వచ్చాం.
అరే నీకు రాదురా.
మా మాయ అయితే రబ్బలు నరికి కాయలు
అరే తాడు వెళ్తారా?
ఒరే బొందులు పట్టుకుంటుందండి అది.
వస్తున్నాడు. ఈతకాయలు చూడండి ఫ్రెండ్స్, అంత దూరకు వచ్చేసింది. మనం వెళ్ళి రెండు రోజులు గడ్డిలో పెట్టుకుంటే పండిపోతాయి ఫ్రెండ్స్.
గడ్డి ఇది వదిలేసామాయా?
చూడండి ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా ఎప్పుడైనా ఈతకాయ తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది నాకేలా? ఇది మొత్తం నాకే.
బొక్కలు తెచ్చాడు కవరు,
పెద్ద పెట్టింది. తినొచ్చానే గట్టుమని మరి గట్టు
కడుక్కోవాలి మాయా. ఈ బొక్కలే తెచ్చాడు మాయా. ఎందుకుంటారా బందరు?
అయితే పక్క ఎవరు వెళ్తారా?
వద్దు, మధ్యలో ఇదిగో రాయేసుకో. ఇదిగో రాయా.
అదిగో
వద్దురా తమ్ముడు, పడిపోతావు. వదలకుండా మెలికేసుకోండి కావాలి.
అటు వెళ్ళు, ఎటు
నువ్వు కాదురా
ఇటు ఇట్టుకుంటా.
మాయా, దా
ఏంటి మరి మేమేం చేయాలి?
చూడాలి, కాయలు తీయాలిగా, కవర్లు వేయాలి. కాయలు ఇప్పుడు కవర్ సరిపోదురా.
ఏం పెద్ద ఇటు గడ.
నాకు పైకి రండిరా. ఇంట్లో కాయలన్నీ నా వైపుకి వచ్చాం. సన్నీ రే తమ్ముడు కింద దించరా. మైక్. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈతకాయలకు వచ్చాం. మొన్న చెట్టు మీద చూసి వెళ్ళిపోయాం. అప్పుడు గెడ ఏమీ లేదని వాళ్ళు గెడ తెచ్చుకుని కోసేస్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఈతకాయలు ఎంత స్వీట్గా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వాళ్ళైతే నాతో వచ్చి మేము మా మా తమ్ముళ్ళు బామర్దులు వచ్చాం ఫ్రెండ్స్. ఈతకాయలు అయితే ఎంత స్వీట్గా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చెట్టుకి ఇంకా కొన్ని ఉన్నాయి పెట్టలు తింటే. సరే బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో లైక్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.